నల్గొండ జిల్లా మిర్యాలగూడలో HP ఇండెన్ భారత్ గ్యాస్ ఏజెన్సీల ఆధ్వర్యంలో స్థానిక కృష్ణా కాలనీ హరివిల్లు అపార్ట్మెంట్లో మహిళలకు సురక్షిత గ్యాస్ వినియోగం మరియు 1906 గ్యాస్ అత్యవసర నెంబర్ వినియోగంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మహిళలకు వంటల పోటీలు నిర్వహించారు. పట్టణ పరిసర ప్రాంతాల నుంచి మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ పోటీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు ఈ వంటల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. HP gas dealer Pratap ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు సురక్షిత విధానంలో వంటలు చేయాలని, గ్యాస్ పైప్ రెగ్యులేటర్ తనిఖీ చేస్తూ ఉండాలని కోరారు. గ్యాస్ స్టవ్లో ఎలాంటి సమస్యలు వచ్చినా మహిళలు సొంతంగా రిపేర్ చేసుకోవద్దని సూచించారు. తమ ఏజెన్సీల సిబ్బంది వచ్చినప్పుడు తప్పనిసరిగా పరీక్షలు చేయించుకోవాలని తెలిపారు. అత్యవసర సమయంలో 1906 నెంబర్కు ఫోన్ చేసి సహాయం పొందవచ్చని తెలిపారు. గ్యాస్ ను ఏ విధంగా పొదుపు చేసుకోవాలనే అంశాల గురించి ఈ సందర్భంగా వివరించారు. గుడిపాటి అనిత న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన ఈ వంటల పోటీలలో విజేతలకు బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త గుడిపాటి నవీన్, నరేందర్, విజయ్ కుమార్, భాగ్యలక్ష్మి, పద్మ, మంజుల తదితరులు పాల్గొన్నారు. రుచికరమైన వంటల పోటీలో ఆర్ సునీత ప్రథమ బహుమతి, ఎస్ సరిత ద్వితీయ బహుమతి, పి మాధవి తృతీయ బహుమతులను గెలుచుకున్నారు.
మనము ఈ అపార్ట్మెంట్లో 60, ఈ అపార్ట్మెంట్ 10 మెంబర్స్ కేటాయించిన మెంబర్స్, 20 మెంబర్స్. యాక్చువల్లీ ఇలా 14 మంది వచ్చారు. దానిలో నాలుగురిని ఎలిమినేట్ చేయడం జరుగుతుంది. 10 మంది పార్టిసిపేట్ జరుగుతుంది. అరవింద్ అపార్ట్మెంట్ బయట ఎంతమంది వచ్చినా కూడా 10 మందిని తీసుకోవడం జరుగుతుంది. ఇలా ఇక్కడ ఉన్నారా లేదా ఉంటే చెయ్యొద్దు. మాధవి, జ్యోతి.
1906 నెంబర్కి దానిపై అవగాహన, మీరు చేసే వంట విధానము అన్నీ కూడా మార్కులు తీసుకుంటామా. దయచేసి దాని నిమిత్తమని ఒక 20 మందితో పోటీ నిర్వహించడం జరుగుతుంది. దీనికి మూడు ఆయిల్ కంపెనీల ప్రతినిధులు కూడా వచ్చి ఉన్నారు, వాళ్ళు హాజరై ఉన్నారు. దయచేసి మీకు అందరికీ కూడా అక్కడ మీకు కావాల్సిన గ్రాసరీ కానీ ప్లస్ స్టవ్ గ్రాసరీ, మేము చెప్పింది ఓన్లీ ఒక 250 గ్రామ్స్ ఉప్మా మాత్రమే తయారు చేయమని చెప్పినాం. ప్లస్ ఒక పావు లీటర్ ఛాయ్. ఛాయ్ అంతా మనమే తాగొచ్చు, ఉప్మా అయితే మీరు తీసుకెళ్ళచ్చు, ఇబ్బంది ఏం లేదు.
మూత పెట్టిన వాళ్ళు ఎంతమంది అని అబ్జర్వ్ చేశారు. మూత పెట్టిన వాళ్ళు ఆరుగురు కనపడ్డారు. తర్వాత అయిపోయిన తర్వాత మూత పెట్టిన వాళ్ళు ఉన్నారు. నీళ్లు ఎసరు కాగుతున్నప్పుడే మూత పెట్టాలి, ఎందుకంటే ఫ్లేమ్ వేస్ట్ కాకుండా ఉండాలి. ఇంకోటి, మీరు వాడే పాత్రలు మిమ్మల్ని తెచ్చుకోమన్న రీజన్ ఒకటే, మీరు ఏ టైప్ ఆఫ్ పాత్రలు వాడుతున్నారు ఇంట్లో అని తెలుసుకోవడానికి మాత్రమే మిమ్మల్ని తెమ్మన్నాం. లేదా ఆ పాత్రలు కూడా మేమే పెట్టేవాళ్ళం, కానీ అది మేము పెట్టకూడదు. ఎందుకు మిమ్మల్ని తెచ్చుకోమన్నామంటే బేస్ అడుగు ఎంత ఎడల్పుగా ఉంటే అంత గ్యాస్ యూజ్ తక్కువ ఉంటుంది. ఆ మూకుడు వండుకోవాలని ఫ్లేమ్ బయటికి వెళ్ళిపోతుంది, అంటే గ్యాస్ వేస్ట్ అయిపోతుంది. అలాంటి దానికి మార్కులు పడతాయి. మూకుడు పెట్టచ్చు, నేను వద్దనలే, కానీ బేస్లో ఎడల్పు ఉండాలి. ఇప్పుడు అక్కడ పాత్ర పెట్టారు, వైట్ పాత్ర పెట్టారు, అక్కడ పెట్టుకున్నారు చూడండి, వైట్ పాత్ర పెట్టారు, అది ప్రాబ్లం లేదు, దానికి మార్కులు పడతాయి. ఎందుకంటే అది బేస్ ఫ్లేమ్ దాటి రాదు. మంట ఫ్లేమ్ దాటి వచ్చింది అంటే గ్యాస్ వేస్ట్ అవుతున్నట్టు, మంట వేస్ట్ అవుతున్నట్టు, ఎనర్జీ అనేది వేస్ట్ అయిపోతుంది. అది కూడా అబ్జర్వ్ చేయడానికనే మిమ్మల్ని పాత్ర తెచ్చుకోమంది పర్టికులర్గా. ఓకేనమ్మా, అదొకటి. ఇంకా మీరు చేసిన దాంట్లో క్లీనింగ్ కూడా నేను మార్కులు పెట్టాను. యాక్చువల్గా మీరు వండే పాత్ర విధానమే కాకుండా టేస్ట్ ప్లస్ మీరు క్లీన్ చేసుకునే విధానం కూడా, దానికి కూడా మార్కులు ఉన్నాయి. అవన్నీ వాళ్ళు అబ్జర్వ్ చేసుకున్నారు. నా డ్యూటీగా నేను అబ్జర్వ్ చేస్తూ మీరు వెలిగించే విధానాన్ని, మీరు వాడుతున్న పాత్రలని, మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కానీ లేకపోతే మీకు ఇచ్చిన పాంప్లెట్లో ప్రతి దాంట్లో కూడా ఏ పాత్ర అనేది కూడా ఉంది, మీరు చూడండి కావాలంటే. ఎందుకంటే స్మాల్ బర్నర్ ఫస్ట్ యూజ్ చేసుకోవాలి ఎక్కువ, ఎందుకంటే గ్యాస్ కన్జ్యూమ్ వచ్చేది స్మాల్ బర్నర్ మీద, బిగ్ బర్నర్ మీద కన్జ్యూమ్ రాదు. ఎందుకంటే మీరు వాడే పాత్రల విధానానికి అర్థమవుతుంది కదా, దానివలన అదొకటి మీరు చేయాల్సిన పనుల్లో మేము ముఖ్యంగా అబ్జర్వ్ చేసేది అయ్యే. ఎందుకంటే గ్యాస్ వేస్టేజ్ వలన మినిమం మీకు 1.5 మంత్ వచ్చే బండ గ్యాస్ మీరు ఏదో పొదుపుగా వాడుకుంటే 2 మంత్స్ లేదా ఇంకో 5 డేస్ మినిమం వస్తుంది. మీకు ఎనీ కంప్లైంట్, ఏదైనా గ్యాస్ లీకేజ్ కంప్లైంట్ వచ్చినా 1906 నెంబర్కి మీరు డయల్ చేయంగానే ఇమ్మీడియట్లీగా మీ ఇంటికి మెకానిక్ వచ్చేస్తారు. మీరు ఎటువంటి రిపేర్లు కానీ, స్టవ్ రిపేర్లు కానీ, సిలిండర్ రిపేర్ కానీ, రెగ్యులేటర్ రిపేర్ కానీ చేయొద్దు. అలాంటి పనులు అయితే చేయకండి దయచేసి. అది మాత్రం ఒకటి నోట్ చేసుకోండి. 1906 నెంబర్కి మీకు ప్రతి దాని మీద కూడా 1906 నెంబర్ పెట్టడం జరుగుతుంది. 1906 చేయండి ఏదైనా కంప్లైంట్, ఎనీ కంప్లైంట్. అది అబ్జర్వ్ చేయడానికి కూడా, అది అవగాహన కల్పించడానికి కూడా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. పెట్టి కొట్టారు మీరు, చాలా మంది కూడా ఇట్లా వంచి కొట్టారు కదా, ఆ స్పార్క్ అంటే ఎలగలేదు, కొంతమందికి ఎలగలేదు. ఎలగనప్పుడు ఏమవుతుంది, మంట ఇట్లా చుట్టూ వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఒంటి మీద నైలాన్ బట్టలు ఉన్నా ఏ బట్టలు ఉన్నా అంటుకుంటారు, అది ప్రాబ్లం అవుతుంది. అది ఒకటి తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా పాత్ర పక్కా పెట్టిన తర్వాత లైట్ పొయ్యి వెలిగించిన తర్వాతే పాత్ర దాని మీద పెట్టాలి తప్ప పొయ్యి మీద పాత్ర పెట్టి లైటర్ కొట్టకూడదు. లైటర్ అయినా వెలిగించేదైనా సరే, అగ్గి పుల్లైనా సరే పొయ్యి మీద పెట్టకూడదు. ఫస్ట్ అగ్గి పుల్ల వెలిగించిన తర్వాతే బర్నర్ నాబ్ ఓపెన్ చేయాలి. లో అవగాహన కల్పించడానికి మేము చేసిన ప్రోగ్రాం మాత్రమే. అండ్ ఎస్ సరళ ఒకటే మార్కులు వచ్చినాయి, ఇద్దరికి కూడా ఒకటే మార్క్ వచ్చింది. కాకపోతే దాంట్లో టేస్ట్లో ఎవరిది ఎక్కువ ఉందా అనేది ట్రై చేయడం జరిగింది. దానివలన ఆర్ సునీత గారికి ఫస్ట్ ప్రైజ్,
ప్రోగ్రామ్ చాలా బాగుంది.
ఈ ప్రోగ్రాం చేయడం వల్ల మాకు అంటే చాలా మందికి తెలియని విషయాలు అందరికీ తెలుస్తాయి. తెలిసి చిన్న చిన్న తప్పులు చేసే వారికి ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల తను చేసే తప్పులు తను తెలుసుకొని కరెక్ట్ చేసుకుంటారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా కండక్ట్ చేసి అన్నీ మాకు నేర్పించాలని కోరుతున్నాను.
మాకు అవకాశం ఇచ్చినారు. ఫస్ట్ సేఫ్టీ పరంగా అగ్గిపెట్టె వాడాము. నెక్స్ట్ ఆయిల్ హెల్తీ పరంగా ఆయిల్ తక్కువ వాడాము. ఇచ్చిన ఆయిల్ మొత్తం. ఇప్పుడు ఈ కాలంలో బీపీ షుగర్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం సాల్ట్ కూడా కొంచెం తగ్గించి.
సెకండ్ ప్రైజ్ ఎస్ సరిత గారు, థర్డ్ పి మాధవి గారు. మీరే ఇవ్వండి, మీతోనే గెస్ట్ మీరే ఈరోజు. ఓకే, thank you అమ్మా. పార్టిసిపేట్ అందరికీ కూడా ఇప్పుడు 16 మందికి కూడా మీ యాప్రాన్తో పాటుగా ఒక బౌల్ అండ్.
మరి కంపెనీ వాళ్ళు కూడా వారికి మరి ధన్యవాదాలు చెప్తున్నారు. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వారికి గ్యాస్ ఏజెన్సీ వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నారు. ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి కూడా మహిళలు. మరి చక్కని అవకాశం పోతే మరి దొరకదు కాబట్టి మీ ఇంటికే వచ్చారు, మీ ఇంటికే స్టవ్ తీసుకొచ్చారు, అన్నీ తీసుకొచ్చి మమ్మల్ని అలాగే మీరు మంచిగా వంట చేసి చూపించారు. ఇక్కడ చెఫ్ కూడా వచ్చారు మనకి. చక్కగా ఎంతో రుచిగా ఉన్నదానికి ఎక్కడికైనా వెళ్తే మనం ఎప్పుడైనా రుచి రుచి అంటాము. రుచికి శుచికి మార్కులు వేయబడ్డాయి. అలాగే గ్యాస్ ఏ విధంగా వాడుకోవాలి, పొదుపుగా ఏ విధంగా వాడుకోవాలి, మరి మిగతా వాళ్ళందరూ కూడా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించుకోవాలి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే, గ్యాస్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వస్తే 1906కి కాల్ చేస్తే మీ ఇంటికే వస్తారండి. మరి నాకు కూడా ఇక్కడ జడ్జిమెంట్గా అవకాశం ఇచ్చినందుకు ఈ కంపెనీ వారందరికీ ధన్యవాదాలు.